Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం దైవాయత్తం అనే కథ చెప్పుకుందాం. పూర్వం సానుమంతం అనే దేశానికి మందపాలుడు రాజుగా ఉండేవాడు. ఆయనకు లేక లేక ఒక కుమార్తె కలిగింది. ఆ పిల్లకు మాలతి అని పేరు పెట్టుకున్నారు. ఆ పిల్లకు జాతకర్మ జరిగే సమయంలో ఒక దూరదేశపు జ్యోతిష్కుడు ఒక ఆయన అక్కడికి రావడం తటస్థించింది. ఆ జ్యోతిష్కుడు మాలతి జననకాలం తెలుసుకొని చక్రం వేసి తన భాషలో ఆమె జాతకం సమగ్రంగా రాసిచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మాలతికి పదహారేళ్లు నిండగానే తండ్రి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఆమె జాతకాన్ని చదివించడానికి ప్రయత్నించాడు. సమయానికి ఆ భాష తెలిసిన వారెవ్వరూ లేకపోయారు. తెలిసి తెలియని పండితుడు ఒక ఆయన ఆ జాతకాన్ని చాలా కష్టపడి చదివి, మహారాజా, ఇందులో అమ్మాయి గారికి రెండు పెళ్ళిళ్ళవుతాయని స్పష్టంగా రాసుంది. పెళ్ళి అయిన నాడే భర్త చనిపోతాడని కూడా రాసి ఉంది. ఈమె భర్త సామ్రాజ్యాధిపతి అని కూడా రాసుంది. నాకు అంత బాగా తెలియడం లేదు. బహుశా మొదటి భర్త చనిపోతే రెండో భర్త సార్వభౌముడవుతాడేమో, మరి నేను సరిగ్గా చెప్పలేను అన్నాడు. అప్పటికే మందపాలుడు మాలతిని ఇంద్రదత్తుడనే రాజకుమారుడికిచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించాడు. అదృష్టం కలిసొస్తే ఇంద్రదత్తుడు సార్వభౌముడు కావచ్చు. కానీ పిల్ల జాతకంలో రెండు పెళ్లిళ్ళు రాసి ఉన్నాయి. అదీకాక ఒక భర్త పెళ్లి కాగానే మరణిస్తాడని కూడా రాసి ఉంది. అందుచేత మందపాలుడు తన కుమార్తెకు అసలు పెళ్లికి పూర్వం ఇంకో పెళ్లి చేయాలని నిశ్చయించాడు. ఇదే విషయాన్ని మంత్రులతో చర్చించాడు. అదే సమయంలో సానుమంత నగరానికి ఎక్కడి నుంచో ముగ్గురు పిచ్చి వాళ్ళు వచ్చారు. ఒకడు అంతా విచిత్రం అంటాడు, ఇంకొకడు దైవాయత్తం అంటాడు, మూడో వాళ్ళు ఎవరికెవరూ లేరు అంటారు. ఈ పిచ్చివాళ్ళు ఈ మాటలు తప్ప ఇంకేమీ మాట్లాడరు. పగలు ఊరంతా ఇవే మాటలు చెప్పుకుంటూ తిరుగుతారు. ఎవరన్నా భోజనం పెడితే తింటారు. పొద్దుగూకగానే ఈశ్వరి ఆలయానికి పోయి అక్కడ మండపంలో పడుకుంటారు. మంత్రులు మందపాలుడికి పిచ్చివాళ్ల వృత్తాంతం చెప్పారు. మహారాజా, ఇవాళ అర్ధరాత్రికి అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేద్దాం. పూజకి తీసుకువెళ్ళినట్టుగా గుడికి తీసుకెళ్దాం. అమ్మవారి ఎదుటనే ఆ పిచ్చివాళ్లలో ఒకడికి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసి చేద్దాం. రేపు మామూలు పెళ్లి ఉండనే ఉంది. ఈ పని చేశామంటే జాతకంలో చెప్పిన దోషాలు పరిహారం అయిపోతాయి, శుభం కూడా చేకూరుతుంది అన్నారు. రాజు కూడా దీనికి సమ్మతించాడు.
ఆ ప్రకారమే మాలతిని పెళ్లి కూతుర్ని చేశారు. నగరమంతా మాటుమణిగి ఉన్న సమయంలో ఆమెను ఈశ్వరి ఆలయానికి తీసుకెళ్లారు. మండపంలో పడుకుని ఉన్న పిచ్చి వాళ్ళలో ఎవరో ఒకళ్ళని లాక్కురండి, నాకు ఎవరైనా ఒకటే అన్నాడు మంత్రి భటులతో. భటులు ఉన్న ముగ్గురులో చిన్నవాణ్ణిగా ఉన్నవాణ్ణి చూసి తెచ్చారు. వాడు దైవాయత్తం అనేవాడు. పురోహితుడు గబగబా నాలుగు మంత్రాలు చదివి మాలతికి ఆ దైవాయత్తానికి పెళ్లి చేసేశాడు. తరువాత మాలతిని తీసుకొని రాజు రాజకుటుంబం వారు మళ్ళీ వెళ్ళిపోయారు. దైవాయత్తం ఎప్పటిలాగే వెళ్ళి అక్కడున్న మండపంలో పడుకున్నాడు. మర్నాడు అసలు పెళ్ళి. ఈ పెళ్ళి మహావైభవంగా ఎంతో ఆర్భాటంగా జరిగింది. కానీ మాలతికి ఇదే దొంగ పెళ్లిలాగా తోచింది. కిందటి రాత్రి దొంగతనంగా జరిగిందే అసలు పెళ్లిలాగా తోచింది. ఆ రాత్రి రాజభవనంలో సంబరానికి, వినోదాలకు, విందులకు అంతే లేదు. విందు మధ్య నుంచి పెళ్లికొడుకు తన ఒంట్లో బాలేదని చెప్పి లేచిపోయాడు. తర్వాత కొద్దిసేపటికే అతనికేదో తెరలాగా వచ్చింది. ఆ తెరలోనే అతని ప్రాణం పోయింది. ఒక్కసారిగా సంబరమంతా బీభత్సంగా మారింది. ఈ విపరీత పరిణామం చూసి మందపాలుడు నిర్ఘాంతపోయాడు. మంత్రి పెళ్లికి వచ్చిన పండితుల్లో దక్షిణ దేశవాసిని ఒక ఆయన్ని చాటుగా పక్కకి తీసుకెళ్లాడు. మాలతి జాతకం చూపించాడు. ఆ పండితుడు దాన్ని చదివి ఈ జాతకురాలికి రెండో భర్త పోతాడని, మొదటి భర్త చక్రవర్తి అవుతాడని ఇందులో రాసి ఉంది అని చెప్పాడు. మంత్రి కంగారు పడుతూ వెళ్ళి ఇదే విషయాన్ని రాజుతో చెప్పాడు. ఇక జాతకాలను గురించి, జ్యోతిష్కులను గురించి నా దగ్గర చెప్పవద్దు. ఈ జోస్ జోస్యులు జరిగినవన్నీ సరిగానే చెప్తారు. జరగబోయేవి చెప్పమన్నప్పుడే పప్పులో కాలు వేసేది. ఇప్పుడు ఆ పిచ్చి వెధవ చక్రవర్తి అవుతాడా అన్నాడు రాజు కోపంగా. ఎందుకైనా మంచిదని మంత్రి గుడి దగ్గరికి మనుషుల్ని పంపాడు. పిచ్చి వాళ్ళు ఉన్నారేమో కనుక్కొని రమ్మన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చి అక్కడ ఎవరూ లేరని చెప్పారు. అంతఃపురంలో మాలతి కూడా కనిపించలేదు. ఆమె ఎప్పుడు వెళ్ళింది, ఎటు వెళ్ళింది చూసిన వారు లేరు. ఇంద్రదత్తుడు చచ్చినట్లు తెలియగానే మాలతికి పశ్చాత్తాపము, విరక్తి కలిగాయి. ఆమె తన చీనీ చీనాంబరాలు విప్పేసి కాషాయ బట్టలు ధరించి ఆ బీభత్సంలో తప్పించుకొని చీకట్లో పడి ఈశ్వరి ఆలయానికి బయలుదేరింది. అదే సమయానికి ముగ్గురు పిచ్చివాళ్లు ఆలయంలో నుంచి బయటికి వచ్చి ఎటో పడి పోసాగారు. మాలతి వారి వెనకనే పోసాగింది. కానీ ఆ ముగ్గురిలో తన భర్త ఎవరో కూడా ఆమెకి తెలియదు.
పిచ్చివాళ్ళు అడవుల వెంట, దారుల వెంట అనేక గ్రామాల మీదుగా చాలా రోజులు ప్రయాణం చేసి జయంతం అనే పట్టణానికి చేరారు. మాలతి వారు నడిస్తే నడుస్తూ, ఆగితే ఆగుతూ, వారు తిండి సంపాదించిన చోటనే తాను తింటూ వారిని వెంబడించింది. జయంత నగరం చాలా కోలాహలంగా ఉంది. ఆ నగరానికి రాజు విజయవర్ధనుడు. ఆయనకి భూపాలదేవుడని ఒక కొడుకుండేవాడని, అతను పెళ్లాడడానికి నిరాకరించి వైరాగ్యంతో ఎటో ఎటో వెళ్ళిపోయాడని, అతను చచ్చిపోయినట్లు వార్త రాగా మహారాజు తన వారసుణ్ణి ఎన్నుకోవడం కోసం పట్టపుటేనుగును వీధుల్లో ఆనాడే వదలబోతున్నాడని జనం అనుకునే మాటలను బట్టి మాలతి గ్రహించింది. వీధుల నిండా జనం కిక్కిరిసి ఉన్నారు. ఎవరి మట్టుకు వారికి తమనే ఏనుగు వరిస్తుందని ఆశ. అది బయలుదేరబోతుండగా రాజభటులు వీధులలో ఎవ్వరినీ నడవనివ్వకుండా పక్కగా నిలబెట్టారు. పిచ్చివాళ్ల వెంబడే మాలతి కూడా నిలబడింది. ఇంతలో జనంలో కలకలం బయలుదేరింది. ఏనుగు ఆ వీధిలోకే వస్తుంది. అది దగ్గరికి వస్తున్న కొద్దీ జనంలో కోలాహలం హెచ్చింది. ఏనుగు నేరుగా పిచ్చివాళ్లున్న చోటుకు వచ్చింది. దైవాయత్తం అన్నవాడి ముందు ఆగి తొండం అతని వైపు చాచింది. జనులంతా స్తబ్దులై కొయ్యబొమ్మల్లాగా నిలిచిపోయారు. ఏనుగు మీద నుంచి ఆ దేశపు మంత్రి దిగివచ్చి దైవాయత్తం కేసి పరీక్షగా చూశాడు. మహారాజా, తమరేనా? ఏమదృష్టం! నేను కూడా గుర్తించలేని స్థితిలో నోరులేని ఏనుగు తమరిని గుర్తించిందా అంటూ ప్రణామం చేశాడు. దైవాయత్తం అంటూ ఆ పిచ్చివాడు విరగబడి నవ్వాడు. నిజానికతను పిచ్చివాడు కాదు, ఆ దేశపు యువరాజు భూపాలదేవుడు. కొద్ది కాలం క్రితం అతనికి మంత్రికి ఘర్షణ జరిగింది. మంత్రి అతన్ని పెళ్లి చేసుకోమని కోరాడు. కాని యువరాజు దానికి నిరాకరించాడు. రాసి పెట్టి ఉంటే తప్పించుకోగలరా అన్నాడు మంత్రి. అంతా మానవాయత్తమే, దైవాయత్తం అంటూ ఏమీ లేదు అన్నాడు యువరాజు. ఒకనాడు జయంత నగరానికి ఎవరో ఒక యోగి వచ్చాడు. ఆయన చాలా ప్రతిభావంతుడిగా కనపడ్డం చేత మంత్రి ఆయన్ని రాజభవనానికి తీసుకెళ్లాడు. యువరాజుకు యోగికి చాలాసేపు వాగ్వాదం జరిగింది. ఆ తరువాత యోగి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడే యువరాజు పిచ్చివాడిలా అయిపోయి దైవాయత్తం అంటూ దేశాల మీద బయలుదేరాడు. కొంతకాలానికి అతని జాడ కూడా తెలియరాలేదు.
భూపాలదేవుడు దైవాయత్తం అంటూ దేశాల మీద తిరిగే సమయంలో అతనికి మరో ఇద్దరు పిచ్చివాళ్ళు తటస్థపడ్డారు. అందులో ఒకడు అంతా విచిత్రం అంటాడు. ఆయన ఒక మంచి వ్యక్తి. తన భార్య దుష్ప్రవర్తన చూసి మతి చెడి దేశాల మీద పట్టి బయలుదేరాడు. రెండోవాడు లక్షాధికారి. తన బంధువులంతా తన చావు కోసం ఎదురు చూస్తూ తన ధనం కోసం గోతికాడ నక్కల్లాగా కనిపెట్టుకుని ఉన్నారని తెలిసి మతిపోయింది. ఎవ్వరికీ ఎవరూ లేరు అంటూ దేశాల మీద బయలుదేరాడు. ఈ ముగ్గురు కలిసే ఉన్నారు. మంత్రి, నువ్వన్నట్టే అయింది. నా పెళ్లి కూడా దైవాయత్తంగానే జరిగింది. నా మాట నమ్మకపోతే ఇదిగో నా వెంట యోగినిలా వస్తున్న ఈ పిల్లని అడుగు అన్నాడు భూపాలదేవుడు. అప్పుడు మాలతి తన భర్త దైవాయత్తమే అని తెలుసుకుంది. మంత్రి ఆమెకు నమస్కారం చేసి యువరాజును యువరాణిని ఏనుగు మీద ఎక్కించి రాజభవనానికి తీసుకువెళ్ళిపోయాడు. మాలతి చక్రవర్తి భార్య కానే అయింది. కాలక్రమేణా మిగతా ఇద్దరు పిచ్చివారికి కూడా యువరాజు చికిత్స చేయించి వారి పిచ్చిని నయం చేయించాడు. వారిని తన ఆస్థానంలోనే పెట్టుకొని తన మిత్రులుగా ఆదరించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.